Hyderabad real estate market రికార్డులు సృష్టిస్తుంది. ఇటీవల జరిగిన హౌసింగ్ బోర్డు స్థలాల వేలంలో గజం ధర లక్షల్లో పలుకుతుంది. కూకట్పల్లిలో ఒక ఫ్లాట్కు గజం రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు పలకగా తాజాగా గచ్చిబౌలిలో వాణిజ్య స్థలం గజం రెండు పాయింట్ రెండు రెండు లక్షలకు అమ్ముడైంది. ఈ భారీ ధరలు నగరంలో భూములకు ఉన్న డిమాండ్ను మరోసారి చాటి చెప్తున్నాయి. హైదరాబాద్ నగరం రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకెళ్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే గజం ధర రెండు లక్షలకు పైగానే పలుకుతుంది. ఇటీవల కూకట్పల్లిలో హౌసింగ్ బోర్డు స్థలాల వేలం వేగా రికార్డు స్థాయిలో పలికినాయి. గచ్చిబౌలిలో హౌసింగ్ బోర్డు స్థలాలను సోమవారం విక్రయానికి పెట్టారు. వేలంపాటలో ఒక కమర్షియల్ స్థలం గజం భూమి రెండు పాయింట్ రెండు రెండు లక్షలు పలికినట్లు తెలుస్తుంది. ఈ వేలంలో మొత్తం యాభై మూడు మంది పోటీదారులు పాల్గొన్నారు. గచ్చిబౌలిలో వేలం వేసిన నాలుగు స్థలాలు అమ్ముడుపోయాయి. ముఖ్యంగా కుక్కల పార్కును ఆనుకొని ఉన్నటువంటి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు చదరపు గజాల స్థలం భారీ ధరకు అమ్ముడుపోయింది. దీనికి మొదట గజానికి ఒకటి పాయింట్ రెండు లక్షలు కనీస ధరగా నిర్ణయించగా వేలంపాటలో ఏకంగా గజం ధర రెండు పాయింట్ రెండు లక్షల చొప్పున మొత్తం ముప్పై మూడు కోట్ల ధర దక్కించుకుంది. ఇది హైదరాబాద్లో వాణిజ్య భూముల డిమాండ్ స్పష్టం చేయడానికి ఒక కళ్ళ కట్టుగా కనబడుతుంది. గచ్చిబౌలితో పాటు మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండలం చింతల్లో ఎంజీఐకి చెందిన పది స్థలాలను వేలం వేయగా వాటిలో మూడు అమ్ముడుపోయాయి. వీటి ద్వారా సుమారు వీటి ద్వారా సుమారు ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది. బాచుపల్లిలో ఎనిమిది ప్లాట్లను వేలం వేయగా నాలుగు అమ్ముడుపోయాయి. ఇక్కడ బీ వన్ బ్లాకులోని ఎఫ్ సెవెంటీన్ ఫ్లాట్లు అత్యధికంగా పద్దెనిమిది పాయింట్ రెండు లక్షల ధర పలికింది. ఈ వేలం ప్రక్రియ ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి మొత్తం అరవై ఐదు కోట్ల ఆదాయం సమకూర్చినట్లు హౌసింగ్ బోర్డు కమిషనర్ గౌతమ్ తెలిపారు. ఇందులో గచ్చిబౌలిలోని భూముల ద్వారానే అత్యధికంగా యాభై ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్లు రావడం గమనార్హం.